Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో kanda fry అలాగే దీనికి కాంబినేషన్గా mulakkada charu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం కందతో ఎక్కువగా పులుసు చేస్తూ ఉంటాం కదండి, ఒకసారి ఇలా ఫ్రై కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. రెండు కూడా తక్కువ టైంలో చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది, ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ముందుగా kanda fry చూద్దాము. కంద ఫ్రైకి కంద ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను పెద్ద సైజ్ది ఒకటి తీసుకున్నానండి. ఫ్రై కదా, మనకి క్వాంటిటీ ఎక్కువ అవ్వదు కాబట్టి కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. అలాగే మనకి కంద కట్ చేసుకునేటప్పుడు చేతికి నూనె రాసుకొని కట్ చేసుకుంటే దురద రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కంద ముక్కల్ని ఉడికించుకుందాం. కంద ముక్కలు గిన్నెలోకి వేసి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్ళకి కొలతేముండదు. ఇందులో పావు స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కంద చాలా త్వరగా ఉడికిపోతుందండి, దగ్గరుండి చూసుకోవాలి, అస్సలు టైం పట్టదు. బాగా ఎక్కువ ఉడికిందనుకోండి మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కుక్కర్లో మాత్రం పెట్టద్దు. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇంతకన్నా మెత్తగా ఉండకూడదు, ఇంతకన్నా గట్టిగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా చిల్లుల గిన్నెలోకి వార్చుకోవాలి. ఇప్పుడు ఫ్రై చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక మనం ముందుగా ఉడికించుకున్న కంద ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి ఉడికించిన ముక్కలే కాబట్టి త్వరగానే వేగుతాయి. అలాగే మీరు కంద కానీ చామదుంప కానీ ఫ్రై చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఉడికించే చేసుకోవాలి, డైరెక్ట్గా చేసుకోకూడదు. కొంతమంది ఇదే ఫ్రై మనం మామూలు నీళ్ళు ఉడికించాం కదండి, పులుసు నీళ్ళల్లో కూడా ఉడికించి చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. చింతపండు నీళ్ళల్లో కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. కంద ముక్కలు సరిగ్గా ఉడికించలేదనుకోండి, ముక్క చాలా గట్టిగా ఉంటుంది, ఎక్కువసేపు కూడా వేగుతుంది. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా. ఇలా వేగాక కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి నేను మూడు కాయలు తీసుకున్నానండి. పచ్చిమిర్చి కరివేపాకు ఇలా చివర్లో వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా కాస్త వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. కంద ముక్క మనకి పైన కొంచెం క్రిస్పీగా ఉంటుందండి, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఉండాలి, ఇంతకన్నా ఎక్కువ వేగాల్సిన అవసరం ఉండదు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తగినంత కారం వేసి కలుపుకోవాలి. అలాగే మీకు కారంతో పాటు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇంతేనండి, kanda fry తయారైంది. చాలా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా బాగుంటుందండి. మనకి పప్పు, పప్పుచారు, rasam, సాంబార్ ఇలాంటి వాటికి భలే ఉంటుంది. నేను దీనికి కాంబినేషన్గా mulakkada charu చూపిస్తున్నానండి. ఈ charu మా సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. mulakkada charu కోసం ముందుగా గిన్నెలో పెద్ద గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. అంటే మనకి charu ఎంత కావాలో దానికి తగినన్ని నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ములక్కాడ ముక్కలు ఆరు, సన్నగా పొడుగ్గా కట్ చేసిన టమాటో ముక్కలు చిన్న టమాటో ఒకటి, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు చిన్న ఉల్లిపాయ ఒకటి, పావు స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, అర స్పూన్ ధనియాలు, అలాగే కొద్దిగా చింతపండు. చింతపండు ఇంత వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా బాగా పుల్లగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు బెల్లం. బెల్లం వేయడం వల్ల charu చాలా రుచిగా ఉంటుందండి, మీకు అస్సలు తీపి అనిపించదు. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే బెల్లం కాస్త ఎక్కువే వేసుకుంటారు. అలాగే బెల్లానికి బదులుగా పంచదార అయినా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. చూడండి, charu బాగా మరిగింది. ఈ విధంగా ఉండాలి. ములక్కాడ ముక్కలు కూడా చక్కగా ఉడికినాయి. పట్టుకుంటే మెత్తగా ఉంటాయి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి, సింపుల్గా అయిపోతుంది, పిల్లలకి పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇందులో చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. కొంతమంది నెయ్యి కూడా వేసుకుంటారండి నూనెతో పాటుగా. నూనె వేడయ్యాక పావు స్పూన్ మెంతులు, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలు మూడు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు ఎండుమిర్చి రెండు కాయలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఈ చారులో ఇంకా కారం కానీ పచ్చిమిర్చి కానీ ఏమీ వేయము. ఇది కొంచెం కమ్మగానే ఉంటుంది. ఇలా ఉంటేనే బాగుంటుంది. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా పెట్టుకున్న చారులో వేసి కలుపుకోవాలి. మీకు వెల్లుల్లి వద్దు అనుకుంటే ఇంగువైనా వేసుకోవచ్చు. అలాగే ఇదే charu మీరు ములక్కాడ, టమాటో లేకుండా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ charu ముద్దపప్పుతో కూడా తిని చూడండి, భలే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా రెండు రకాలు తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.